జీవితంలో స్వీయానుభవాల గురించి ఇక ఆయన ఫ్యాన్స్కి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటాడు లెజెండరీ amitabh bachchan sir. ఇక వాటి వల్ల amitabh bachchan సారు ఫ్యాన్స్లా ఎంతో స్ఫూర్తిని నింపుతుంటాడు. తీవ్రమైన అనారోగ్యం పాలైనా సరే ఇక తిరిగి చెల్లించలేనంత అప్పుతోని ఆయన దివాలా తీసి కఠినమైన పరిణామాన్ని ఎదుర్కొని ఇక ఆ కఠినమైన పరిస్థితికి వెళ్ళి ఆయన బయటపడి ఎవ్వరు ఊహించని విధంగా కంబ్యాక్ ఇచ్చిన తీరు అందరినీ ప్రేరణనిస్తుందనే చెప్పుకోవాలి. ఇక ఆయన అనుభవాలు తీసుకుంటే ఒకటా రెండా, ఇక అసలు ఎవ్వరు ఆయన అనుభవాల గురించి అసలు డిఫైన్ కూడా చేయలేరు అని అంటున్నారు. అయితే ఇప్పుడు అందుకే మన అభిషేక్ బచ్చన్ ఎపిసోడ్ తర్వాత amitabh bachchan సార్ చేసిన వ్యాఖ్యల గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ ఆ టాపిక్ లెక్క మారింది. వివరాల్లోకి వెళ్తే ఏందనంటే amitabh bachchan సారు ఆయన ఎక్స్ ఖాతాలో ఒక బ్లాక్ అండ్ వైట్ ఫోటోని షేర్ చేసి కష్టమైన పనికి తిరిగెళ్ళు, కఠినమైనది కానీ జీవితం అంత సులభం కాదు అని క్యాప్షన్ పెట్టి రాసిండు అనమాట. ఇక ఇది అసలు ఎవరిని ఉద్దేశించి పెట్టిండు అనేది చర్చనీయాంశంగా మారింది. ఇక దీని వెనకాల అసలు ముచ్చటకెళితే రచయిత్రి హీనా అని ఒక ఆమె ప్రెస్ జర్నలిస్ట్ ఉన్నదంట. ఇక ఆమె రీసెంట్గానే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేసింది. ఇక ఆ పోస్ట్కి amitabh bachchan కాకుండా అభిషేక్ బచ్చన్ లైక్ కొట్టిండంట. ఇంతకీ ఇక పోస్ట్ ఏందనంటే ఇక విడాకులు అనేది చాలా సులభమైనది కాదు, ఇక విడాకులు అనేది చాలా కష్టం. వృద్ధ జంటలు ఎప్పటికప్పుడు చేతిలో పట్టుకొని నడుచుకున్న వీడియోలను హృదయాల్ని కదిలించేటందుకు ఉంటాయి. ఇక ఆ వీడియోలను మళ్ళీ సృష్టించాలని రూపొందించాలని కలలుగా అంటారు కానీ ఇక అవన్నీ ఊహించని విధంగా మారిపోతుంటాయి. ఇక అనుకున్నంత విధంగా జీవితం అనేది ఊహించుకున్నట్టుగా ఆశించినట్లుగా ఉండదు. ఇక అది గిట్లా కష్టమే. ఇక విడాకులు ఇక దశాబ్దాల నాటికెళ్ళి జంటలు కలిసి ఉండి ఒకరినొకరు విడాకులు తీసుకునేటప్పుడు ఇక వాళ్ళు ఆలోచించరా గది గిట్లా జీవితంలో కష్టం సుఖము ఇక పెద్ద చిన్న అన్ని విషయాలల్లో ఒకరి మీద ఒకరు ఆధారపడి గిట్లా తీసుకోవడం వల్ల అసలు ఎట్లా భరించగలుగుతారు విడిపోవడం అనేది. ఇక విడిపోవడానికి ఇక బంధాన్ని తెంచుకోవడానికి వీళ్ళకి ఏది ప్రేరణనిస్తున్నది, ఇక విడిపోయిన తర్వాత అసలు వీళ్ళు ఎట్లాంటి సవాళ్ళని ఎదుర్కొంటారు అని ఈమె ప్రశ్నించుకుంటా ఒక పోస్ట్ని పెట్టింది. ఇక ఆ పోస్ట్నే amitabh bachchan కాకుండా అభిషేక్ బచ్చన్ లైక్ కొట్టిండంట. ఇక గట్లనే ఆయన రీసెంట్గా ఇక దీని గురించి ఆయన చర్చలో కూడా పాల్గొన్నాడంట. ఇక దీనికి ఎందుకు చర్చకు దారి తీసిందంటే ఇక మొన్న అనంత్ అంబానీ పెళ్లి ముచ్చటలా ఇక ఐశ్వర్యరాయ్ బచ్చన్ కూడా ఒంటరిగా కనబడ్డది. ఇక అందువల్ల ఈ చర్చకు తావునిచ్చింది అనే సందేహాలు ఫ్యాన్స్ నెలకొన్నాయన్నమాట. ఇక ఇది ఒక్కటే కాకుండా ఇప్పుడు amitabh bachchan పెట్టిన పోస్టు ఎప్పుడు పెట్టినానంటే ఆ అభిషేక్ బచ్చన్ గిన్ని లైక్ కొట్టిన తర్వాత 2 రోజుల తర్వాత గీ పోస్టును పెట్టి బాధతో ఉన్నట్టు కనబడుతున్నది. ఆవు మీరు గిట్లా ఈ పోస్టును చూసిరా? ఇక చూసిన తర్వాత ఇక మీకు ఎటువంటి సందేహాలు కలిగినాయి అనేది కమెంట్లలో కమెంట్ పెట్టుర్రి. అట్లా గంటుంటే అది కూడా నొక్కురి. మళ్ళీ వస్తా.